ఈరోజు ధనం కోసం, ధనం సంపాదించడం కోసం తల్లిదండ్రుల్ని విడిచిపెట్టి విదేశాలకు వెళ్ళిపోతూ ఉన్నారు పిల్లలు. భార్య భర్తను విడిచిపెట్టి, భర్త భార్యను విడిచిపెట్టి, కుటుంబాన్ని విడిచిపెట్టి యువత ఇలా ఎవరికి వారు డబ్బు సంపాదనలో నిమగ్నమై కుటుంబానికి దూరం అవుతూ ఉన్నారు, ప్రేమ అభిమానాలకు దూరం అవుతూ ఉన్నారు. కానీ మనం జీవించడానికైతే డబ్బు అవసరమే, కానీ మన అన్ని ఆనందాలకు డబ్బు అయితే సహకరించదు కదా. అటువంటి ఆనందాలను కోల్పోయిన తర్వాత డబ్బుండి ఏం చేసుకుంటాం చెప్పండి? భర్త భార్యతో గడపవలసిన సమయం, భార్య భర్తతో గడపవలసిన సమయం, బిడ్డలు తన తల్లిదండ్రులతో గడపవలసిన సమయం, తన బిడ్డలతో గడపవలసిన సమయం, ఇవన్నీ వృధా అయిపోయిన రోజు ఇంకా డబ్బుంటే లాభం ఏంటి చెప్పండి? అందుకు ప్రతి ఒక్కరూ జీవించడానికైతే డబ్బు అవసరమే, కానీ ఎవరి దేశంలో వాళ్ళు కష్టపడవచ్చు, ఎవరి కుటుంబాన్ని వాళ్ళు హ్యాపీగా చూసుకోవచ్చు. కన్న తల్లి ఉన్న ఊరు యొక్క ఆనందం అయితే రాదు కదా. మన భారతదేశంలోనే.